Hi friends, good morning. వజ్రాల వేటకు దాదాపు నెలన్నర పాటు శ్రమించి రాళ్ళు బుడకడం జరిగింది. ఇవన్నీ దొరికినాయి, కానీ ఇందులో ప్రాణం లేదంట, వజ్రాలు కావంట. I'm bad luck. చూడండి, ఇవే కాదు, ఇవి కూడా. ఇవన్నీ సూది ముక్కురాలు అంట. ఇవన్నీ ఈ సూది ముక్కురాలు అయితే భలే విచిత్రంగా ఉన్నాయి. చూడండి ఎంత బాగా కట్ చేసినారో ఇవి కదా. ఇలాంటివి దండిగా దొరికినాయి నాకు ఈ సూది ముక్రాలు. అన్నీ సూది ముక్రాలే అండి. చూడండి, ఇవి భూమిలోంచి వస్తున్నాయి. ఇవి ఎవడో కట్ చేసిన ఒక షేప్, ఒక డైమండ్ ఆకారం. ఎంత బాగున్నాయో చూడండి.
నాన్న, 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 ఇదిగో చూడు.
అంటే ఏం వేస్ట్ ఇవన్నీ.
నాన్న, నాన్న, ఇదిగో చూడే.
చూడండి.
ఇది
వీళ్ళకి చెప్పు వజ్రాలని.
వజ్రాలు.
ఆయమ్మకు దొరికిందంటే చూడండి అమ్మ వజ్రం. అదిగో ఇది చూపి, ఇది చూపి. అదిగో వజ్రం దొరికిందంట చూడండి.
బాగుంది ఇంకోటి.
రాళ్ళేమో బాగున్నాయి, మెరుస్తున్నాయి, కానీ వజ్రం కావు. Bad luck. ఈ సంవత్సరం అయితే అయిపోయిందండి.
ఇదిగో ఇదిగో
నెక్స్ట్ సంవత్సరం అన్నా వెళ్దామని ప్లానింగ్. ఓకే అండి, బాయ్.
నాన్న, ఇంకోటి దొరికింది.
ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోదండి ప్లీజ్.
నాన్న, నాన్న, ఏ నాన్న.
సపోర్ట్ చేసినట్లుంటుంది వీడియోకి.